ఎంతమంది మహిళలు ఒక బస్సులో పడతారో చెప్పమనండి క్లారిటీగా. ఇప్పుడే జరుగుతున్నటువంటి ఇవాళ డిపోల దగ్గర వీడియోలు తీయండి, సరిపోతుంది. మన మా మాటలే పట్టించుకోకర్లేదు. మేము వైఎస్ఆర్సీపీ మేము వైఎస్ఆర్సీపీకి సంబంధించి మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం ఇవాళ డిపోల దగ్గర వీడియో సూచనలు ఉంటే చేయండి.
మేడం ఇక్కడ నాగమల్లేశ్వరి గారు ఒక విషయం అండి, ఒకవేళ లోటుపాట్లుంటే మీరు వాటిల్ని రైజ్ చేయండి. పలాని పలాని నియోజకవర్గంలో పలాని బస్ స్టాండ్లో ఈ విధమైన ఒక ఇష్యూ జరిగింది, సో కాబట్టి దీన్ని ఈ విధంగా ప్రభుత్వం రెక్టిఫై చేయాలని ఒక సూచనో సలహానో ఇవ్వండి, తప్పే ఉంది.
ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం లైవ్లో ఉండండి, వినండి.
సాక్షి వీడియో అనుకుంటాను.
రైట్ రైట్ మేడం, సరే చిన్న చిన్న ఏదో లోటుపాట్లు ఇష్యూస్ వస్తాయి, మాకేం వినిపించలేదు.
వీడియో చూపిస్తే సాక్షి అంటారు కాదు సార్, వీడియో చూపిస్తే అంటారు.
సాక్షి వీడియోలు సాక్షి వీడియోలు వినపట్ట కనపడనే కనపడలే, వినపడటానికి ఏం పనికి వస్తుంది?
వంద మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళేనా?
రైట్,
మీరు ఇప్పుడు వీడియో అడిగారు, నేను లైవ్ లో వీడియో చూపించాను. సాక్షి అంటే ఇంకా నేనేం సమాధానం చెప్తానండి?
లేదండి తప్పే ఉంది. ఇప్పుడు ఒక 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 ఛానల్లో లేకపోతే ఒక
సాక్షి టీవీకి
ఇప్పుడు నేను అనేది
పత్రికను మనం అనకూడదు.
ప్రపంచంలోనే ఫస్ట్ ర్యాంక్ వచ్చిందండి.
నా పాయింట్ ఏంటంటే బ్రహ్మనాయుడు గారు, నా పాయింట్ ఏంటంటే చెప్పితే రెక్టిఫై చేసుకుంటారనేదే నా పాయింట్.
అబద్ధాలు అబద్ధాలు వండి వార్చడంలో ఎవరు ఫస్ట్ అని.
అవును అవును,
అంతేగాని నేను విమర్శించుతున్నానని మీరు తప్పుగా భావించవద్దు.
లేదు లేదు లేదు, అందుకని నేనేమన్నాను, ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వండి, తప్పులేదు అని చెప్తున్నాను.
ఇవాళ జరుగుతున్నటువంటి ఇబ్బందులు కొన్ని మా వరకు కొన్ని వచ్చినటువంటి సిచ్యువేషన్స్ నేను చూపిస్తున్నాను అంతే.
రైట్ రైట్ మేడం, సమయం లేదు. శివభారతి గారు రైట్ రైట్
అండ్ బ్రహ్మనాయుడు గారు ఇందాక కూడా నాకు టైం ఇవ్వలేదు.
యా యా మాట్లాడండి మాట్లాడండి.
నా టైం అంతా సగం ఆవిడ ఆవిడ వర్లడం సరిపోయింది. ఇంకో ఇంకొక కాలేమో మాధవి గారిని తీసుకున్నా, నన్ను అసలు మాట్లాడనివ్వలేదు.
రైట్ రైట్ మాట్లాడండి మేడం, మాట్లాడండి ప్లీజ్, సమయం లేదు, మాట్లాడండి.
నువ్వు వరకు ఇప్పుడు మాట్లాడే, నీకు టైం వచ్చింది కదా.
నాకేమైనా సమయం ఇస్తారా లేకపోతే మళ్ళీ మధ్య మధ్యలో ఆవిడొచ్చి మధ్యలో డిస్కో వేస్తా ఉంటే కుదరదు. ఇక నేను ఇందాక మాట్లాడలేదు, మాట్లాడి నేను మాట్లాడేటప్పుడు వస్తే ఉండు.
Yeah please continue madam, please continue.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎవరికి ఉపయోగం ఎవరికి ఉపయోగం అంటే వెళ్ళేటప్పుడు మూడు రోజులు అయితే తెలుస్తుంది అని, మూడు రోజులు కాదు, ముప్పై రోజులు కాదు, మూడు వందల రోజులు కాదు, ఇంకా మూడు సంవత్సరాలు దాటినా కూడా ఇదేం కాదు.
అయితే ఏం చేస్తారండి
మహిళలకు ఉపయోగపడే వాళ్ళకి ఉపయోగపడుతుంది. కావాలి, ఉపయోగపడుతుందా లేదా అనేది డిపోల దగ్గర బొమ్మండి, మాకేం అవసరం లేదు. మేము మేము అందరికీ అందుబాటులో పెట్టాం, వాళ్ళు ఉపయోగించుకున్నారా లేదా, మీకేమన్నా మధ్య మధ్యలో ఇలాంటి సాక్షి టీవీలో వీడియోస్, గ్రాఫిక్స్, మార్పింగ్ వీడియోస్ వచ్చి ఏదో జరిగిపోతుందని కాస్త హడావుడి చేయాలి కాబట్టి, లేకపోతే మనల్ని ఎవరో దేకరు కాబట్టి అలాంటి అవసరాలు ఉంటే మీరు వెళ్ళి డిపోల దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు.
సార్? అలాంటి కథలు రాళ్ళే ఉండదు సార్, వదిలేయండి సార్.
లేదా బస్సులో ట్రావెల్ చేస్తే రెండు రోజులు లగ్జరీని కాస్త పక్కన పెట్టేసి రెండు రోజులు సామాన్లతో కలిసి ఒక రెండు ప్లేసెస్ తిరిగితే అక్కడ బస్సులో మహిళలు ఏమనుకుంటున్నారు, ఉపయోగపడుతుందా లేదని వాళ్ళు ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే సరిపోతుంది.
కూటమికి బాధ్యత లేదమ్మా అయితే
మాకేం అవసరం లేదు, మాకు వచ్చే రిపోర్ట్స్ మాకున్నాయి, మా సర్వేస్ మాకున్నాయి, అందరు దీనిలో హ్యాపీగా ఫీల్ అవుతున్నారో లేదో అనేది ఆ ఉపయోగపడే మహిళలే రేపు బయటకు వచ్చి వీళ్ళని వీళ్ళకి చెప్తారు సమాధానం.
లేదు, వాళ్ళకి అవసరం లేదండి బ్రహ్మనాయుడు గారు.
మనమేం చెప్పక్కర్లేదు.
Okay,
మనం ఒకటి మంచి చేయాలని ఒక పథకం పెట్టారు. అసలు ఇంతకీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ ఉచిత మహిళలకు ఉచిత బస్సు అనే ఒక పథకానికి వీళ్ళ స్టాండ్ ఏంటి? వాళ్ళు దానికి సపోర్ట్ చేస్తున్నట్ట లేనట్ట? అంటే ఈ పథకం
చేస్తున్నట్టే అర్థమవుతుంది, కాకపోతే అందులో లోపాలు ఎతుకుతున్నారు.
లేదు లేదు, అసలు వాళ్ళు చేస్తున్నట్టు ఎక్కడ కనపడుతుంది?
లోపాలు ఎతకట్లేదు సార్, లోపాలు ఉన్న లోపాలు చెప్తున్నాం, లోపాలు ఎతకట్లేదు.
ఇది ఎవరికి ఉపయోగం ఎవరికి ఉపయోగం అన్న ఆవిడ ఫస్ట్ నుంచి ఎవరికి ఉపయోగం ఎవరికి ఉపయోగం అంటుంది ఆవిడ.
ఉన్న వీడియోతో చూపిస్తున్నామంటే
అంటే దానికి ఆవిడ అంటే ఈ పథకం
ఓకే
చెప్తున్నాం రెక్టిఫై చేసుకోండి అని.
రావడం వాళ్ళకి ఇష్టం ఉందా లేదా? అంటే మహిళలకి గవర్నమెంట్ సహాయం చేయడం వాళ్ళకి ఇష్టం ఉందా లేదా? లేదు అంటే లేదని చెప్పమానండి. ఇవన్నీ ముసుగులో గుద్దుగాట్లేదు, వాళ్ళు ఏం చేయరు కదా. ఎటు వాళ్ళు చేసిందంతా చేసి సర్వనాశనం చేసి ఐదేళ్లు విధ్వంసం చేసి వెళ్ళిపోయారు. ఇక ఫ్యూచర్ లో కనుచూపు మేరలో కూడా వచ్చే అవకాశం లేదు కాబట్టి పాపం ఏదో ఒకటి ఏదో ఒకటి అనాలి కదా. ఇప్పుడు కూటమిని ఏదో మొన్నటి వరకు బస్సు ఏదన్నారు, బస్సు వచ్చింది. రైతుకి డబ్బులు వేయన్నారు, వేసారు. తల్లికి వందనం ఏదన్నారు, వేసారు. ఇప్పుడు మరి వాళ్ళు పెన్షన్ ఇవ్వడానికి ఐదేళ్లు మళ్ళా గుల్లాలు పడ్డారు. రెండు వందల యాభై రెండు వందల యాభై ఎంత కష్టపడి పెంచారు. దాన్ని మనం ఒకే రావడం రావడమే పాత బకాయిలతో సహా ఏడు వేలు అందరికి అకౌంట్లో వేసి ఇంటికి వెళ్ళి తీసుకెళ్లి డబ్బులు ఇచ్చిన పరిస్థితి. పెన్షన్స్ కూడా పెంచేశారు.
ఏడు వేలు అయ్యో సార్, ఏడు వేలు ఎందుకు వేసారో చెప్పండి సార్ ఆవిడకి.
వీళ్ళు ఆపి చేసిన అన్నా క్యాంటీన్లు కూడా వీళ్ళు వీళ్ళ ఆవిడ క్రాస్ టాక్
పెన్షన్ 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 గురించి చెప్తున్నారులే మేడం వారు.
అదే పెన్షన్ ఏడు వేలు వేసానంటున్నారు, ఎందుకు
చేయొద్దని చెప్పండి. ముందు బుద్ధి ఉందా లేదా? నాకు
అంటే నా వాళ్ళు
వేసారు?
ఇచ్చిన టైమే కొద్దిగా.
పెంచిన డబ్బులతో పాటు నాలుగు వేలు గత మూడు నెలలు ముందు మూడు నెలలు కూడా ఇస్తామని ఏడు వేలు.
ఇస్తామన్న అది చెప్పండి ఆవిడకి, ఏడు
ముందున్న డబ్బులు కూడా
అవును అవును అవును
వేలు వేసానని చెప్పేస్తున్నారు ఆవిడ.
ఇచ్చారు కదా ఎన్నికల ముందు హామీ ఇస్తే ఏప్రిల్ నుంచి ఇచ్చారు తల్లి, అది కూడా తెలియదు నీకు. తెలుసుకో తెలుసుకొని వచ్చి మాట్లాడు.
అది నీకు తెలియదు తల్లి, నీకు అసలు పద్దెనిమిది వేలు అంటేనే తెలియలేదు తల్లి.
ఆ మరి తెలుసుకొని వచ్చి మాట్లాడు. ఎందుకు ఊరికే అడ్డం తగులుతావు?
అసలు
ఎందుకు నేను మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు కదా,
మేడం వ్యక్తిగతంగా వద్దు మేడం దయచేసి.
తెలియలేదు తల్లి. నువ్వు ఇంకా మరి ఏంటి
నేను మాట్లాడానా? మీరు
నాగమల్లేశ్వర్ గారు,
మాట్లాడుతున్నావు?
మాట్లాడేటప్పుడు మీ చెత్త అంతా విన్నాను కదా, మీరు వాగిన చెత్త అంతా విన్నాను కదా, నేను నేను ఏమన్నా మాట్లాడానా?
మేడం మీరు చాలా సమయం మాట్లాడారు. నాగమల్లేశ్వర్ గారు నాగమల్లేశ్వర్ గారు మీరు చాలాసేపు మాట్లాడారు పాపం. వారిని వారిని మాట్లాడనివ్వండి, వారి గొంతు నొక్కే మాకండి.
ఎందుకు నేను మాట్లాడేటప్పుడు ఎందుకు మాట్లాడతారు? ఆ ఏదో
నువ్వు సరిగ్గా తెలుసుకొని
నాగమల్లేశ్వర్ గారు,
గేదె రెంకలు పెట్టినట్టు రెంకలు పెడతారు ఎందుకు ప్యానల్లో?
మాట్లాడలేకపోతున్నావు. పద్దెనిమిది వేలు అంటే కూడా నీకు తెలియలేదంటే ఇంకా ఏం
మాట్లాడడం మాట్లాడనివ్వండి, ముందు
మేడం మీరు చెప్పారు కదా,
చెప్పాలి నేను?
మా మా అభిప్రాయాలు కూడా చెప్పాలి కదా.
నాగమల్లేశ్వర్ గారు మీరు ఆగండి దయచేసి, మీరు చెప్పారు కదా. శివభారత్ గారు కంక్లూజన్ ఇవ్వండి.
ఊరికే ఎందుకు మాట్లాడితే ఆవిడ వస్తే చాలు, అది ప్యానల్ అంతా చిరాకు వస్తా ఉంటది.
ఏంటి చెప్తున్నారు?
ఊరికే మాట్లాడుతా ఉంటది. ఏంది దానిలో ఏముండదు విషయం, చెత్త తప్ప.
పోనీలేండి పోనీలేండి పాపం, పోనీలేండి పోనీలేండి పోనీలేండి,
బ్రహ్మనాయుడు గారు
ఒక చెత్త తప్ప ఏముండదు.
వద్దులేండి, వ్యక్తిగతంగా వద్దు, పర్సనల్ టార్గెట్స్ వద్దు శివభారత్ గారు, వదిలేయండి,
ఊరికే వదులుకుంటా ఉంటది, ఎవరు మాట్లాడినా అడ్డు తగులుతా ఉంటది. ఎందుకు అసలు అలాంటి వాళ్ళని కూర్చోబెడతారు ప్యానల్లో విజ్ఞులైన వాళ్ళందరినీ?
వద్దండి శివభారత్ గారు దయచేసి కంక్లూజన్ ఇవ్వండి. శివభారత్ గారు కంక్లూజన్ ఇవ్వండి.
ఇలా కాదండి. ఇప్పుడు వాళ్ళు ఉచిత బస్సుకి వాళ్ళ ఉచిత బస్సుకి వాళ్ళ స్టాండ్ ఏంటి, ఉచిత సిలిండర్లకు వాళ్ళ స్టాండ్ ఏంటి, రై రైతులకి అన్నదాత సుఖీభవ మీద వాళ్ళ స్టాండ్ ఏంటి,
నువ్వు
Okay
ఆ లేకపోతే తల్లికి వందనం మీద వాళ్ళ స్టాండ్ ఏంటి, వాళ్ళకి డబ్బు అంటే వాళ్ళందరికీ మంచి చేయడం వాళ్ళకి ఇష్టం ఉందా లేదా?
right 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 రైట్ తర్వాత తర్వాత ఆ డిస్కషన్ మళ్ళీ తర్వాత కంటిన్యూ చేద్దాం, వారికి ఇష్టం ఉందా లేదనేది.
లేకపోతేనే ఇలా మాట్లాడతారు, లేకపోతేనే ఇలా మాట్లాడతారు.
శివభారత్ గారు సమయం లేదు. శిరీష గారు వన్ వర్డ్ కంక్లూజన్ ఇవ్వరా?
ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలకి మీరు పేరు మార్చుకున్నారమ్మా.
సార్,
మేడం మీరు ఆగండి మేడం, మేడం ప్లీజ్.
దానికి
ఏం పథకాలు? ఆయన ఏమన్నా సిలిండర్లు ఇచ్చాడా?
నాగమల్లేశ్వర్ గారు మీరు ఆగండి మేడం, మీరు ఆగండి మేడం. శిరీష గారు మీరు మీరు కంక్లూజన్ ఇవ్వండి.
ఆయన ఇచ్చాడు, సిలిండర్లు ఇచ్చాడా ఏంటి?
శిరీష గారు వన్ వర్డ్ కంక్లూజన్.
మహిళలకి విద్యార్థులకి సేఫ్ అండ్ సెక్యూరిటీ కూడానండి. ఇంకా పోతే ఆ మహిళలు ఎక్కిన మహిళలకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, అక్కడ బస్సులో ఏ విధమైన ఇప్పుడు మనం చాలా చూస్తూ ఉన్నాం.
Okay
అందుకని చెప్పి అలాంటివి జరగకుండా ఉండాలని చెప్పి సీసీ కెమెరాలు బస్సులో సీసీ కెమెరాలు పెట్టాము. అలాగే ఎక్కుతున్న కండక్టర్ కూడా సీసీ కెమెరా పెడుతున్నాము. ఒకవేళ నాగమల్లేశ్వరి గారు, ఒకవేళ మీ దృష్టికి ఏమైనా వస్తే మాకు తెలియజేయండి, మేము విమర్శలు స్వీకరిస్తాం, అందులో డౌటే లేదు.
డెఫినెట్ గా మేడం. అది కాదు, నేను నేను చెప్పేది కూడా ఇప్పుడు నా దృష్టికి వచ్చిన ఒక పాయింట్ చూపించాను.
తప్పకుండా మేము మహిళల పక్షాన నిలబడతాం. మహిళా మహిళా సాధకరికి కట్టి కట్టుబడే ఉన్నాము.
right,
ఖచ్చితంగా మీ దృష్టికి ఎలాంటి ఏవైనా అవాంఛనీయ సంఘటనలు వస్తే తీసుకురండి, ఆ విమర్శలు మేము స్వీకరించి రెక్టిఫై చేసుకుంటాము.
డెఫినెట్ గా డెఫినెట్ గా ఇప్పుడు నేను వీడియో చూపించాను కదా.
ఖచ్చితంగా మేడం. ఈ ఈ బస్సులో ఉచిత